రైట్ రండి, అయిందా?
అయింది.
రండి తొందర తొందరగా. కన్నా హాయ్ హాయ్ చెప్పు, మమ్మీ హాయ్ చెప్పు. అవే సిగ్గు పనిలే. నువ్వు వస్తావా అమ్మ అక్కడి వరకు? నడు.
एक घंटा लगता है बोले
నడు, దిగు, జరగావు.
नाही तर नाही येत. बोलत राहावं लागतंय.
మమ్మీ దిగు. మమ్మీ పడుకున్నది బస్సులో. కన్నా అవో
అయినా పోయిండు.
పట్టవు, పట్టు పడతాడు. బస్సు ఎక్కినాం ఇప్పుడు, పోవడానికి టైం పడుతుంది. బస్సు కదలడానికే గంట పడుతుందట.
ఇదా కాగజ్నగర్.
కాగజ్నగరే పోతుంది.
ఇక ఇప్పుడే బస్సు దిగినాం కన్నా. అగో ఇక్కడ కూడా ఆయనా పా అటు పోయిదాం. ప్రజెంట్ మేము పెంచికల్పేటలో ఉన్నాం. ఇక్కడ నుండి మళ్ళీ ఐదు కిలోమీటర్లు పోవాలి. ఈడేటు ఇన్ని పట్టావు ఇవాళ అంగడి. అవును రైట్, ఇక్కడ నుండి ఇక ఇంటికి పోతున్నాం. కృష్ణవేణి వాళ్ళ మామయ్య తీసుకుపోవడానికి వచ్చిండు మమ్మల్ని. మమ్మీ నడుంది, దీనికి ఆనందం ఇక. గుండు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు గుండె రంగ రంగనే ఇల్లు తిన్నుడు మొదలుపెట్టిండు.
నాకు ఆకలి అవుతుంది.
ఈమె తాగుడు మొదలుపెట్టింది. నీకు దాహం అవుతుంది కదా. ఫైనల్గా ఇంటికి వచ్చేసినాం.